మేము ప్రేమించాము, మా ఇంట్లో ఒప్పుకోవట్లేదు అనేసి మీరు లేచిపోయి పెళ్లి చేసుకున్నారంటే మీ జీవితం నాశనం అయినట్టే. అందరు ఒకేలాగా ఉండరు. నేను ఎందుకు చెప్తున్నానో ఈ వీడియో ఫుల్ దాకా చూడండి, మీకే తెలుస్తుంది. అయితే ఏమైందంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి అయితే సిన్సియర్గా లవ్ చేసుకుంటారు. ఆ అబ్బాయి క్యాస్ట్ వచ్చేసి అయితే ఎస్సీ, ఆ అమ్మాయి క్యాస్ట్ వచ్చేసి అయితే ముదిరాజ్ అనమాట. అయితే కొన్ని రోజుల నుంచి వీళ్ళు లవ్ చేసుకుంటూ ఉంటారు సిన్సియర్గా. వాళ్ళ ఫ్యామిలీ అంటే వాళ్ళ ఫ్యామిలీస్కి అయితే చెప్తారు. అబ్బాయి తరపు నుంచి అయితే ఓకే అంటారు, కానీ అమ్మాయి తరపు నుంచి అయితే అస్సలు ఓకే అనరు. వాళ్ళని చేసుకుంటే ఇంట్లోకి రానివ్వను, వద్దు అనేసి ఆ అమ్మాయిని అయితే కొడతారు. కొట్టేసి అయితే ఇంట్లో కొన్ని రోజులు అయితే ఇంట్లోనే పెడతారు, బయటికి పోనీయకుండా, చదువు కూడా మాన్పించేస్తారు. అయితే ఇంక ఈ అమ్మాయి ఎట్లనన్నా నేను వెళ్ళిపోవాలి అనేసి ఇంకా వాళ్ళ అమ్మోళ్ళు లేని టైంలో చూసి వాళ్ళ ఇంట్లో ఫోన్ తీసుకొని అయితే అబ్బాయికి అయితే ఫోన్ చేస్తుంది. చేసి ఇట్లా మా వాళ్ళు కలవనివ్వట్లే, వద్దంటున్నారు, మనం ఎక్కడైనా లేచిపోయి పెళ్లి చేసుకుందాము అని అయితే అమ్మాయి అంటే ఆ అబ్బాయి సరే అని చెప్తాడు. ఇంకా అబ్బాయి అయితే ఆ అబ్బాయి అమ్మాయి అయితే ఇంకా ఇంకా దూరంగా అయితే వెళ్ళిపోతారు. వాళ్ళ ఇంట్లో రెండు ఫ్యామిలీలకు చెప్పకుండా వీళ్ళైతే వెళ్ళిపోతారు. అక్కడికి వెళ్ళిపోయి ఇంకా వాళ్ళైతే మ్యారేజ్ చేసుకుంటారు. మ్యారేజ్ చేసుకొని కొన్ని రోజులైతే బాగానే ఉంటారు. ఇక మంచిగా ఉండి వాళ్ళు ఆయన డ్యూటీకి వెళ్ళిపోయేవాడు. ఇంక ఈ అమ్మాయి కూడా ఏదో పని చూసుకొని పనికైతే వెళ్ళిపోయేది. ఇంకా ఇద్దరు బాగానే ఉన్నారు. కొన్ని రోజుల తర్వాత ఆ అబ్బాయికి అయితే వేరే అమ్మాయి అయితే పరిచయం అయింది. వేరే అమ్మాయి పరిచయం అయ్యి మెల్లమెల్లగా వాళ్ళు క్లోజ్ అయ్యి ఇంకా ఆ అమ్మాయి మోజులో పడి ఈ అమ్మాయిని అయితే అసలు పట్టించుకోవడమే మానేశాడు. ఇంకా ఈ అమ్మాయిని అసలు అడగట్లేదు, అప్పటిలాగా ఫస్ట్ ఉన్నట్టు ఉండట్లేదు, మొత్తం చేంజ్ అయిపోయిండు. ఎందుకు ఇట్లా అయినావు సడన్గా, ఈ మధ్య నా దగ్గర సరిగ్గా మాట్లాడట్లేదు, నా దగ్గరికే రావట్లే, నేను ఏం మాట్లాడినా చిరాకు చిరాకు పడుతున్నావు, ఇంటికి లేట్గా వస్తున్నావు, మార్నింగ్ తొందరగా వెళ్ళిపోతున్నావు ఎందుకని అడిగితే నీకు అన్ని రీజన్స్ చెప్పాలా, నాకేం పనులు, నాకేం పని పాట లేదా, ఎప్పుడు నీ చుట్టూ తిరుగుతూనే ఉండాలా, నేను బయటికి వెళ్ళి డ్యూటీ చేసుకోవద్దా, ఇప్పుడు నాకు డ్యూటీ ఎక్కువ అయింది కాబట్టి పోతున్నాను, ఎందుకు నన్ను ఇట్లా అడుగుతున్నావు అనేసి ఆ అమ్మాయిని అయితే చాలా దబాయించి తిట్టేసి వెళ్ళిపోతాడు. ఇంక ఈ అమ్మాయికి అయితే డౌట్ వస్తుంది అనమాట. సరేలే చూద్దాం అనేసి ఒక రోజు అయితే ఫోన్ చెక్ చేస్తే ఒక నెంబర్ నుంచి అయితే చాలా కాల్స్ వచ్చినాయి, తను కూడా చేసిన కాల్స్ ఉన్నాయి. అయితే ఎందుకు ఇన్నిసార్లు చేసిర్రు, ఎవరై ఉంటారు అనేసి ఆ అమ్మాయి అయితే తెలియకుండా ఆ నెంబర్ తీసుకొని తన ఫోన్లో అయితే ఫిట్ చేసుకుంది. ఇంకా తను వెళ్ళినాక చూద్దాంలే అనేసి తర్వాత అబ్బాయి డ్యూటీకి వెళ్ళిపోయినాక ఆ నెంబర్కి కాల్ చేస్తే ఒక అమ్మాయి అయితే ఫోన్ మాట్లాడుతుంది. ఫోన్ మాట్లాడితే ఎవరండి, మామూలుగానే ఈమె రాంగ్ నెంబర్ లాగా మాట్లాడుతుంది. ఇట్లా మాట్లాడితే ఆ అమ్మాయి అయితే ఇంకా అమ్మాయి అని తెలిసిపోతుంది. సరేలే ఈ అమ్మాయి ఎవరు ఏంటి కనుక్కుందాము అనేసి ఇంకా సైలెంట్గా ఇది రాంగ్ నెంబర్ అండి సారీ అని ఆ అమ్మాయి అయితే ఫోన్ కట్ చేస్తుంది. నిజంగా అండి అక్కడ వాళ్ళ ఫ్యామిలీ మాత్రం వద్దు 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 తక్కువ క్యాస్ట్ అనేసి, వీళ్ళు తక్కువ కులం వాళ్ళు వద్దు ఎందుకు చేసుకుంటావు అని అమ్మాయి వాళ్ళ అమ్మోళ్ళు అయితే చాలా అంటే చాలా తిట్టి కొట్టి ఆ అమ్మాయిని రూమ్లో వేసి బంధించి చాలా ఇబ్బంది పెట్టినారు. అయినా కూడా అన్ని రోజులు పెంచి పెద్ద చేసి చదివించిన వాళ్ళని వదిలేసి ఈ అబ్బాయి మీద నమ్మకంతో నాకు కులంతో పని లేదు, నాకు మనసు కావాలి, తను కావాలి, తను చాలా మంచోడని ఆ అమ్మాయి నమ్మకంతో ఆ అబ్బాయితో వెళ్ళేసి వచ్చింది. ఈ అబ్బాయికి కూడా తెలుసు. అలాంటప్పుడు ఎంత బాగా చూసుకోవాలి, అమ్మాయికి ఏ లోటు లేకుండా మంచిగా చూసుకోవాలి. ఇద్దరు ఇప్పుడు బయటకు వచ్చినారంటే అందరికీ బ్రతికి చూపించాలి, మొక్క మీద కొట్టినట్టు మేము బ్రతకగలుగుతాము అని. వీళ్ళ అమ్మోళ్ళకు కూడా ప్రూఫ్ చేయాలి, నా కూతుర్ని నేను వేరే వాడికి ఇచ్చిన ఇంత బాగా చూసుకునేవాడు కాదేమో, ఇంత మంచి లైఫ్ నా కూతురుకు వచ్చేది కాదేమో, మేమే మిస్టేక్ చేసామేమో అని అన్నంతగా ప్రేమించి ఆ అమ్మాయిని అంత బాగా చూసుకోవాలి. అంతేగాని నీకు కొన్ని రోజులకే ఆ అమ్మాయి మీద మోజు తీరిపోయి వేరే అమ్మాయి పరిచయం అయితే ఆ అమ్మాయితో మళ్ళీ మూవ్ అవ్వకుండా ఈ అమ్మాయిని వదిలేస్తే ఆ అమ్మాయి జీవితం ఏమైపోవాలి. ఇంకా అమ్మాయిని అయితే కంప్లీట్గా వదిలేశారు వాళ్ళు. అసలు రానివ్వరు, ఫోన్ కాల్స్ లేవు, ఏం లేవు, వచ్చినా చంపేస్తా అన్నారు. ఇంకా జీవితంలో నువ్వు చచ్చినా మేము రావద్దు, మేము చచ్చినా నువ్వు రావద్దు, ఇంకా మా ఇంటి ముందరికి రావద్దు, నువ్వు చనిపోయావు అనుకొని వాళ్ళైతే ఫిక్స్ అయినారు. ఇంకా వాళ్ళు ఇది ఒకవేళ మన ఇంట్లో ఎవరైనా చనిపోతే కార్యక్రమాలు చేస్తారు కదా, అలా కూడా చేసేసుకున్నారు వాళ్ళు. అందుకే ఇంకా అమ్మాయి కంప్లీట్గా అసలు ఎప్పుడూ రాదు. అట్లాంటి టైంలో ఈ అబ్బాయి అయితే ఇట్లా చేసేసరికి, అంటే ఈ అబ్బాయికి ఏముందంటే ఎక్కడికి వెళ్ళదు, నాతోనే పడి ఉంటుంది, ఇంకా వాళ్ళ ఫ్యామిలీ రానివ్వదు, ఇంకా నేను ఏం చేసినా కొట్టినా తిట్టినా నేను ఇంకో దాన్ని తెచ్చుకొని ఉంచినా కూడా నాతోనే పడి చస్తుంది ఇది అనేసి అయితే ఆ అమ్మాయి అయితే ఏం అనలేదని చెప్పేసి ఈ అబ్బాయి అయితే ఇలాంటి పని చేశాడు. ఇంకా అమ్మాయి ఒకరోజు అయితే ఒక ఫాలో అయ్యింది ఈ అమ్మాయి అయితే అబ్బాయి, ఇంకా భార్య భర్త ఇంకా ఫాలో అయితే ఆ అబ్బాయి అయితే రెడ్ హ్యాండ్గా దొరికిపోయిండు అనమాట. వీళ్ళిద్దరూ పార్క్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే నిలదీసి ఆ పార్క్లోనే అడిగింది, ఎవరు ఈ అమ్మాయి, ఎందుకు ఇట్లా చేస్తున్నావు అంటే ఆ అమ్మాయి అన్నది, నాకు నేను లవ్, మేమిద్దరం లవ్ చేసుకున్నాం, మధ్యలో నువ్వెవరు అంటే నేనెవతే నువ్వెవతివి అసలు, నేను తన భార్యనంటే అవునా నాకు ఎప్పుడు చెప్పలేదే మ్యారేజ్ అయిందని అని ఆ అబ్బాయిని ఇద్దరు నిలదీస్తారు. అవును నాకు మ్యారేజ్ అయింది, కానీ నాకు తనంటే ఇష్టం లేదు అని చెప్తాడు. వీడైతే అసలు బుద్ధి లేనోడు. ఇంకా ఆ అమ్మాయి అయితే లాగి రెండు ఇస్తుంది భార్య అయితే. అసలు నీకు ఎట్లా కనిపిస్తున్నాను, నిన్ను నమ్ముకొని నా ఫ్యామిలీని వదిలేసి వస్తే ఇప్పుడు నేనంటే నీకు ఇష్టం లేదని వేరే దాని మీద మోజుపడి నువ్వు ఇట్లా మాట్లాడతావా, ఇట్లా చేస్తావా, ఇప్పుడు నేను ఎవరితో చెప్పాలి, నేను ఎక్కడికి వెళ్ళాలి, ఎలా బ్రతకాలి, నా ఇంట్లో నా వాళ్ళు రానివ్వరు, నిన్ను నమ్ముకున్నందుకు నాకు ఈ గతి పట్టించినవా, నా బ్రతుకంతా నాశనం చేస్తున్నావు, అసలు నేనేం పాపం చేశాను, నిన్ను లవ్ చేసి నేను పాపం చేశానా అనేసి ఈ అమ్మాయి అయితే చాలా అంటే చాలా బాధపడుతుంది, ఏడుస్తుంది అక్కడనే గట్టి గట్టిగా. ఇంకా అమ్మాయి అయితే నాకెందుకు చెప్పలేదు నువ్వు, నీకు పెళ్ళయింది అనేసి ఇట్లా ఎందుకు మోసం చేసినావు నన్ను కూడా అని అంటే, లేదు నాకు తనంటే ఇష్టం లేదు, నువ్వంటేనే ఇష్టం, నిన్ను పెళ్ళి చేసుకుంటాను అంటే నాకు చాలా ఇష్టం అంటే, నిజంగా అండి ఆ లవ్ చేసిన అమ్మాయి తెలియకుండా చేసింది కానీ చాలా గ్రేటు. ఎందుకంటే అలా తెలిసినాక ఒకే మాట అంది, ఇప్పుడు నువ్వు నిన్ను నమ్మొచ్చిన భార్యనే నువ్వు ఇంత మోసం చేస్తే ఫ్యూచర్లో నన్ను కూడా మోసం చేయవని గ్యారంటీ ఏముందనేసి అమ్మాయి అయితే తిట్టి ముఖం మీద ఉంచి వెళ్ళిపోయింది. ఇంకా అక్కడ నుంచి నువ్వు ఇంకొకసారి నాకు ఫోన్ చేయొద్దు, నా దగ్గరికి రావద్దు, లేదంటే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి తన్నిపిస్తా అని చెప్పేసి అయితే ఇంకా వెళ్ళిపోయింది అక్కడ నుంచి. ఇంకా భార్య అయితే చాలా అంటే చాలా ఏడ్చి చాలా బాధపడింది. ఇంకా ఎవ్వరు ఇట్లా చేయకూడదు, అమ్మాయి అయితే చాలా అంటే చాలా, నేను చాలా అంటే చాలా తప్పు చేశాను, నేను వీడిని నమ్మేసి నా ఫ్యామిలీని వదులుకున్నాను అనేసి చాలా ఏడ్చింది. వాళ్ళ ఫ్యామిలీకి ఫోన్ చేస్తే నువ్వు ఎక్కడన్నా పడి సావు, నువ్వు తక్కువ కులముతో వెళ్ళిపోయావు, నా ఇంట్లోకి రాకూడదు, నువ్వు చచ్చిపోయావు అనుకున్నావు, ఇంకోసారి ఫోన్ చేసినా వచ్చినా నేనే నరికేస్తా అని వాళ్ళ ఫ్యామిలీ అయితే వార్నింగ్ ఇచ్చినారు. ఇంక ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళాలో ఏం చేయాలో తెలియక చాలా అంటే చాలా బాధపడి ఇంక బయటికి అయితే వచ్చేసింది. నేను వెళ్ళిపోతాను, ఎక్కడైనా వెళ్ళి చస్తాను, నిన్ను నమ్ముకున్నందుకు ఇలా చేసావు, నా ఫ్యామిలీ కూడా నన్ను వద్దంటుంది ఇప్పుడు అనేసి అంటది. ఇంకా నేను ఇలాంటి మిస్టేక్ చెయ్యను, సారీ, అనుకోకుండా అయ్యింది అనేసి ఇంకా అబ్బాయి అయితే బ్రతిమలాడతారు. బ్రతిమలాడితే సరేలే అనేసి ఇంకా అమ్మాయి అయితే సైలెంట్గా ఇంకేమనకుండా ఆ ఇంట్లోనే ఉంటుంది. ఇంకా అబ్బాయితో మాట్లాడడం కంప్లీట్గా మానేసింది. ఇంకా ఆమె ఏదేదో ఆమె చూసుకుంటుంది, వాడేదో వాడు చూసుకుంటాడు. నిజంగా అండి ఎవ్వరు ఫ్యామిలీని వదిలేసి వెళ్ళొద్దు. ఎందుకంటే ఎప్పుడు ఎవరు ఎట్లుంటారో తెలీదు. వాడు ఇప్పుడు మంచిగా నిన్ను లవ్ చేసినా రేపు ఫ్యూచర్లో ఇలాగే మారి వేరే వాళ్ళ మోజులో పడి నిన్ను వదిలేస్తే నీ లైఫ్ ఏంటి? ఎన్ని రోజులున్నా ఫ్యామిలీని ఒప్పించి మ్యారేజ్ చేసుకోండి. ఒకవేళ లేదంటే ఎప్పటికైనా సరే ఫ్యామిలీ ఒప్పించి చేసుకోకపోతే ఎన్ని రోజులకైనా కష్టమే. ఏదో రోజు అని చూపిస్తారు వాళ్ళు కూడా. వాళ్ళకి నుంచి సపోర్ట్ లేదు, వాళ్ళ అమ్మోళ్ళు అడగరు అనేసి ఇంకా ఇంకా టార్చర్ పెడతారు. ఇప్పుడు మనం కనీసం మ్యారేజ్ చేసుకుంటే ఒక 1 ఇయర్ బాగుంటామే కానీ తర్వాత ఫ్యూచర్ అంతా నరకంగానే ఉంటుంది. 99% ఉన్నారు, 1% వాళ్ళే ఎక్కడో అక్కడ మంచి వాళ్ళు ఉన్నారు. అందుకే జాగ్రత్త పడండి. ప్రతి ఒక్క అమ్మాయి నేనైతే రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ అండి, రిక్వెస్ట్ చేస్తున్నాను, అర్థం చేసుకోండి. మీ జీవితాలు మీరు చేయి చేయిలారా నాశనం చేసుకొని తర్వాత ఏం చేయలేరు. ఏదో అంటారు కదా, చేయిలు కాలినాక ఆకులు పట్టుకుంటే లాభం లేదు అని. మీరు జీవితం నాశనం అయినాక ఎంత ఏడ్చినా లాభం లేదు. అందుకే మీరందరు జాగ్రత్త పడతారని నేనైతే ఈ వీడియో తీసి పెడుతున్నాను. మా దగ్గరే ఈ స్టోరీ అయితే జరిగింది, అందుకే నేను చెప్తున్నాను. దయచేసి చేంజ్ అవ్వండి ప్లీజ్ అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేస్తే ఇంకింతమందికి వెళ్తుంది. ఇలాంటి వాళ్ళు ఉంటే చేంజ్ అవుతారు. కొంత ఈ వీడియో చూసి ఒక్కరు చేంజ్ అయినా మనకు చాలా అంటే చాలా హ్యాపీ. మనం ఇలా కొంతమంది జీవితాలు మనం చేసే లైక్ ద్వారానే కొంతమంది లైఫ్ మారుతుంది. అందుకే ప్లీజ్ మీ వంతుగా మీరు లైక్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఎందుకంటే పెద్ద పెద్ద ఛానల్కి సపోర్ట్ చేస్తారు, ఇలాంటి చిన్న చిన్న ఛానల్కి మంచి కొరకు చెప్పే వాళ్ళకు ఏ మాత్రం సపోర్ట్ చేయరు. ప్లీజ్ అండి, నా వీడియోలు అన్నీ రియల్ స్టోరీలే చెప్తున్నాను. దయచేసి మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకింతమందికి వెళ్ళాలంటే మీరు లైక్ చేస్తేనే వెళ్తుంది. మీకేమనిపించిందో కామెంట్ చేయండి మర్చిపోకుండా.